Hello viewers, welcome to Bharathi's creative gardening and cooking. ఈ ఎల్లో కలర్ కూర చూస్తున్నారు, కనిపెట్టారా ఇదేంటో? తీపి గుమ్మడికాయ కూర. ఈ సీజన్లో వస్తుంది కదా చలికాలంలో. ఇట్లా సన్నగా ముక్కలు తరుక్కొని పొయ్యి మీద బాణలు పెట్టుకుని కొంచెం నూనె నెయ్యి వేసి అందులో పోపు గింజలు ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఈ తరుక్కున్న ముక్కలు వేసి కొంచెం లైట్గా ఉప్పు ఎక్కువ పట్టదు వేసి ఓరగా మూత పెడితే ఐదు నిమిషాలు పది నిమిషాల్లో అయిపోతుంది. ఇది ఎంత ఆరోగ్యకరమైన కూర అంటే ఇమ్యూనిటీ పెంచుతుంది మన శరీరంలో, గుండెకి మంచిది, బరువు తగ్గిస్తుంది. కొంచెం తీసుకున్నా హెవీగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎక్కువ తీసుకోవాల్సిన పని కూడా లేదు. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. స్కిన్కి మంచిది, కళ్ళకి మంచిది, ఏ విటమిన్ ఎక్కువ ఉంటుంది, మినరల్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కూర తప్పకుండా తీసుకోండి. మెయిన్ పీచు పదార్థం ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు తీసుకుంటే చాలా మంచిది. దీంతో పాయసం చేసుకోవచ్చు, జ్యూసులు చేసుకోవచ్చు, రకరకాల ఫుడ్ ఐటమ్స్ చేసుకోవచ్చు అనమాట. చలికాలం కదా, ఈ కూర తీసుకుంటే ఇంకా శరీరానికి మంచిది. తప్పకుండా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. పెద్ద వీడియోలు కూడా చూసి ఎంకరేజ్ చేసి ఛానల్ లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. గంట సింబల్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ వస్తే. ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.